నేను ప్రత్యక్షంగా ఓ 1,50,000 పైన మందిని కలిసిన ఇప్పటి వరకల్లా 1,50,000 పైన. లాస్ట్ ఇవాళ ఫిలిం నగరా ప్రోగ్రాం పోయింది. లాస్ట్ ప్రోగ్రామ్ ఇప్పుడు ఫిలిం నగర్లో ఎండ్ చేసేసి ఇంటికి పోయి పడుకుందామంటే మన సాగరు, మా రామ్గాడు వీళ్ళందరూ కలిసేసి ఏం చేస్తారు, ఒక 5 నిమిషాలు వచ్చి నమస్తే పెట్టేసి వెళ్ళిపోనా, ఇక నమస్తే పెడుతున్నా ఇంటికి వెళ్ళిపోతున్నా, అంతే కదా. బౌద్ధనగర్లో చెప్పినా కదా, 2 బెడ్షీట్లు తెచ్చిస్తే జామియా ఉస్మానియా రైల్వే స్టేషన్ ఒక పక్క పండుకుంటే రేపు రాత్రి నుంచి ఎల్లుండి కనుక నా వంతు పని నేను పూర్తి చేశాను. ఇప్పుడే చెప్పిన ఓ 1,50,000 పైన మందిని కలిసిన నేను. సికింద్రాబాద్ అసెంబ్లీ అంటే ఆడుకుంటా పాడుకుంటా మేము, మా మహిళలు ఈడ ఉన్న వాళ్ళంతా వాళ్ళు ఏ స్థాయికి వచ్చారంటే నేను లేకున్నా కానీ ఎన్నికలు కొట్లాడినట్టు వచ్చారు వాళ్ళంతా. 2004 నుంచి 2024 అంటే దాదాపు 20 సంవత్సరాలు నా వెంబడి ఉన్నారు. సికింద్రాబాద్ మహిళలందరినీ చేతులెత్తి నమస్కరిస్తాను. ఇక రాజీవ్ సాగర్ అనేది ఏం పోదు, మా దత్త అనేది ఏం పోదు, పోయేదంతా పజ్జన కాళ్ళకి పోయింది. ఇక వాటికి నోరు గిట్టు ఉంటే ఏమ్రా ముండోడుక మా కలకల అడిగి పోతూ ఉంది తిడుతుండేవి. అంతా నడిచిన ఒక్కో రోజు 16 కిలోమీటర్లు, 16 కిలోమీటర్స్ ఒక్కో రోజు. నెల అయిపోయింది, రోడ్ల మీద చిక్కలు కొడుతూనే ఉన్నా నేను. లాస్ట్ స్టేజ్కి వచ్చిన నువ్వు చేసుకోరా ప్రోగ్రామ్, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే మళ్ళీ ఒక 10 నిమిషాలు వచ్చేసిపో అంటే ఇక్కడికి వచ్చిన. ఆయన పేరేమో ఉండే నాగరాజా, ఏం మందు కొడుతున్నాడా నేను? నాగరాజు పేరు నాకు తెలియకపోతే కావాలని అడిగిన. పద్మనాభ నాయకత్వం నాయకత్వం మళ్ళీ నాకు రూపు చేస్తుంటే నాగరాజు నేను మంచిగా గుర్తుపడతా, ఇక వద్దు ఆ చాక్లెట్స్ అని ఇవ్వకుండా ఇచ్చిన చాక్లెట్స్ అంతా చాలా ఇచ్చారు హైదరాబాద్ సిటీలో నాకు, ఇక మీరు ఇచ్చే ప్రయత్నం చేయకండి. 2004 నుండి 2024 అంటే దాదాపు 20 సంవత్సరాలు నా ఎంబడి తిరిగి కొద్దిమందికి అయితే తెల్లింటికలు వచ్చినాయి. మహిళలు కూడా అప్పుడు బాగా ఊపుతూ ఉండిరి, వారు కూడా ఏజ్ పైకి పడతా ఉన్నది. మమ్మల్ని ఇడవకుండా మాత్రం తిరుగుతూ ఉన్నారు. ధన్యవాదాలు మీకు. నేను చేసిన కార్యక్రమాలన్నీ ఈ రోజు కనుక పర్ఫెక్ట్గా చేశాను. రేపు ఒకటే ఉంది, 5 గంటల కనుక లాస్ట్ బైక్ ర్యాలీ చేయాలన్నారు, అది కూడా చేస్తారు. నా చేతి దగ్గర వెళ్ళిపోయింది ఇక, ఇప్పుడంతా మీ చేతిలో పడ్డది. ఇక హైదరాబాద్ సిటీ ఎంత క్యాండిడేట్ అభ్యర్థి అని మనం ప్రకటించారు కల్లా బాగా బూస్టింగ్ వచ్చింది. ఈసారి kcr గారు మంచి క్యాండిడేట్ను సికింద్రాబాద్ ఎంపీగా ఛాయిస్ చేసిందని చెప్పి దానికి తగ్గట్టు మన వంతు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నోళ్ళు, మీతో పాటు నేను, నా కుటుంబ సభ్యులందరం కూడా మన శక్తి వంచన లేకుండా పనిచేసినాం. ఎండను చూస్తే భయం వేస్తుండే నాకు, అంత ఎండున్నా కానీ 2-3 రోజుల నుంచే కొద్దిగా చల్లబడ్డది. ఇప్పుడే చెప్పిన మీకు 1,50,000 మంది కంటే ఎక్కువ కలిసిన నేను మినిమం ఈ 1 మంత్ లోపల, నెల రోజుల లోపల కలిసినాము. ప్రతి ఒక్కరిని ఓటు అప్పీల్ చేసినాము. ఎక్కడ పోయినా కానీ ఓటు అప్పీల్ చేస్తే సరే అని చెప్పి బిల్డింగ్ల మీద 7 శాసనసభ నియోజకవర్గాలు ఎక్కడ పోయినా కానీ బంజారా హిల్స్, జూబ్లీహిల్స్, ఫిలిం నగర్, పంజాగుట్ట, ఖైరతాబాద్ గంటల కొద్దీ వెయిట్ చేసి మహిళలు అయితే ఒక్కో జాల 2-3 వేల మంది నిలబడ్డారు. నాకు 3 గంటలు లేట్ పోతే వాళ్ళకి మళ్ళీ క్షమించాలని చెప్పి మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటూ పోయినాం. మేము చేయవలసిన పని కంప్లీట్గా చేసినాము. ఇప్పుడు రాబోయే పని ఇక మీ చేతులలో ఉంటుందని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీకు. మనం ఓటు అప్పీల్ చేస్తే ఏ ఒక్క ఇంట్లో, ఏ బిల్డింగ్లలో, ఏ బస్సుల్లో కానీ ఎవ్వరు కానీ ఇక వీళ్ళు వచ్చారు ఓటు అడగమని ఎవ్వరు అన్నారు. ఓటు అప్పీల్ చేస్తే డెఫినెట్ ఓటేస్తున్నామనే చెప్తారు తప్ప ఇంకో మాట మాట్లాడరు. మనం 20 ఏళ్ళలో అటువంటి చెడ్డ పేరు మనం తెచ్చుకోలేదు. తెలిసి తెలియక మీతోటి కూడా ఏమైనా పొరపాటు జరిగితే అదే రోజు అప్పుడే కొంత కోపం చేస్తుంటే మళ్ళీ దగ్గర కొనుక్కుంటారు. మనకు తెలిసి జరగవచ్చు, తెలియక జరగవచ్చు. ఇక్కడ దానికి వచ్చినాం. ఇక ఈ 3 రోజుల పని మీ ఇక్కడ ఎంతమంది అవుతారో మీ లేక అట్లా కొన్ని వేల మంది ఉన్నారు మనకి ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ సిటీలో. నా చేతికి వచ్చి మీ చేతిలో పడ్డది ఇక ఎలక్షన్. నిండా ముంచుతారా, పైకి లేపుతారా, ఏం చేస్తారో ఇక అది మీ చేతులలో ఉన్నది, మీకే తెలుసు. ఇక గ్యారంటీగా సికింద్రాబాద్ పార్లమెంట్ గెలుస్తా ఉన్నాం మనం. ఎందుకు ఇంత గ్యారంటీగా చెప్తున్నా అంటే సికింద్రాబాద్ పార్లమెంట్ మొత్తం తిరిగిన బిల్డింగ్ల దగ్గర రోజు నమస్తే పెడితే ఇట్లా అంటారు, ఒకరు ఇట్లా అంటారు, లేడీస్ చెప్తారు ఇట్లా అని, రెండు చేతులు చూపిస్తారు ఇట్లా అని. ఏ ఒక్క ప్లేస్లో కూడా ఏ బస్సుకి వెళ్ళినా కానీ మనకు అగెనెస్ట్గా ఎక్కడా జరగలేదు.
యువజన విభాగం వాళ్ళ పని వాళ్ళు చేశారు. దత్తు, మన సాగర్ గీగర్ వీళ్ళంతా ఉండి ఆ వెనకకి నిలబడ్డారు అంతా, మా ఫోర్స్ అంతా. మీ పేర్లు కూడా యాదస్తలేవు రా క్రాంతి గారు, నేను వెనక చదువుకోవాలి. ఆ రేంజ్లో ప్రతి ఒక్కరం కష్టపడ్డాం, మీరు కష్టపడ్డారు, నేను కష్టపడ్డాను. ఇప్పటిదాకా సికింద్రాబాద్ పరిధి లోపలనే మనం అంతా ఎలక్షన్ కొట్లాడుతూ ఉంటుంది. సికింద్రాబాద్ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే అసెంబ్లీ సెగ్మెంట్. మేము రాకున్నా కానీ మీరే ఎలక్షన్ కొట్లాడేటట్టు తయారైపోయింది ఇప్పుడు మనకు సికింద్రాబాద్. మనకంటూ పార్టీ ఉంది, పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. అందరు రామన్న, లక్ష్మణన్న, ఆ అన్న, ఈ అన్న అని చెప్తా ఉన్నారు. మన చేతిలో ఏం లేదు. పార్టీ అధ్యక్షుడు ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళని గెలిపించే బాధ్యత మనం తీసుకుంటాం, వాళ్ళని గెలిపిస్తాం, kcr గారికి ఉపయోగిస్తాం. మా పేరు మంచిగా రేపు రేపు, ఎందుకంటే ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తా అంటే ఎలక్షన్ మనం గెలుస్తున్నాం, 200% గెలుస్తున్నాం. రేపు ఎవరు వచ్చినా కానీ ఇప్పటిదాకా వైట్ కాలర్ ఉన్నాం, ఒక నింద లేకుండా ఉన్నాం. రేపు రాబోయే వాళ్ళు కూడా అదే విధంగా ఉండాలని చెప్పి మీ అందరితోటి ఎవరు వస్తారో ఆ వచ్చేటోళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, నమస్కారం చెప్తా ఉన్నాం. ఇది సికింద్రాబాద్లో ఇట్లనే మెయింటైన్ కావాలి. ఇక మన వాళ్ళు అంతా ఎప్పుడు స్లోగన్ పెడుతుండే ఎలక్షన్ ప్రచారం పోతుంటే, ఈ ఎన్నికలు అయినాక అలా రూమ్లో లేచి బాగా దూరం తక్కువ ఉంది. ఎందుకు చంపుతా ఇరుకుందా? గల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో, గల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో అని ఆఖరికి ఢిల్లీ చేసి పారేసిండు. నీకు ఏం ద్రోహం చేశా నన్ను ఢిల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో అని నాకు చెప్పారు. ఎక్కడ చూసినా కానీ గల్లీ మే బోలో భజన, ఢిల్లీ మే బోలో భజన. क्या बुरा करा भाई तुम्हारे को, मेरे को दिल्ली पे आने की कोशिश कर रहे हैं, उससे तुम्हारा बुरा नहीं करा मैं. कल के दिन मेरे बाद भी जो है एक अच्छा लीडर को देता हूँ आपको सिकंदराबाद में, मेरे से अच्छा काम करने वालों को देता हूँ. నేను ఒక్కనే ఇప్పటిదాకా సికింద్రాబాద్లో బాగా మీ అందరితోటి మంచిగా చనువుగా ఉంటూ నేను ఒక్కనే పనిచేశాను. రాబోయే రోజులలో ఇక ఇద్దరం ఇద్దరం పనిచేస్తాం. ఇక మనం ఎంపీ చేస్తాడు, ఎమ్మెల్యే చేస్తాడు. ఆ టైం దగ్గరలోనే ఉంది. దాదాపు ఇప్పుడు 13th మనకు పోలింగ్ ఉంది. రిజల్ట్స్ వచ్చేదానిక లేటు, గ్యారంటీగా పార్లమెంట్ మెంబర్ గెలుస్తున్నాం. మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గురించి మళ్ళీ మనమంతా పోవాలి ఇక జనాలలో.
నాకు తెలిసి సికింద్రాబాద్ వాళ్ళు అంతా అంటుండొచ్చు, ఎన్నిసార్లు తిరుగుతాడు ఈయన ఎన్నికలలో అప్పీల్ చేసుకుంటూ పోతూ ఉంటాడు అని. 4 నెలల రెండోసారి, ఇంకో నెల తర్వాత మూడోసారి, ఇవన్నీ వరకల్లా ఇక ఈడ కూకున్నారు మళ్ళీ వీళ్ళ గురించి. ఇక మనకు ఒకటే ఉన్నది, జనాల దగ్గర పోవాలి, దండం పెట్టాలి, ఓటేయమని అడగాలి. ఆ బిచ్చపొడన ఒకసారి రెస్ట్ తీసుకుంటాడు కానీ అంతకంటే ఆగమైంది నా బతుకు. ఇంకెన్నిసార్లు అప్పీల్ చేయాలి? దాదాపు సికింద్రాబాద్లో ఒక డజన్ పైన ఒక్కో ఇంటికి పోయిండొచ్చు నేను, డజన్ పైన. కార్లో పోతుంటాడు, గింతుంటాడు, పజానా నమస్తే అంటాడు. అరే బండాపురా అని ఆన్ల నుంచి దిగాలి. యంగ్ జనరేషన్ పజానా నమస్తే అంటారు, ఆన్ని విష్ చేయాలి. నా సరైన ఏజ్ వాడు ఉంటే వాడిని విష్ చేయాలి. ఆఖరి 80-90 ఏళ్ళ కూడా పజానా అంటే వాని గురించి కూడా బండి ఆపరా. మా బతుకు ఇట్లా అయిపోయింది అది. ఏది చేసినా కానీ ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ అయిన వచ్చిన తర్వాత ఇక మా ఇంటికి బంధువులు గిందువులు వాళ్ళు వచ్చి పూలదండలు బొక్కెలు గిక్కెలు తీసుకొని వస్తారు. ఎప్పుడు? నేను గెలిచిన తర్వాత. నన్ను గెలిపించే బంధువులు మాత్రం ఇగో ఈడు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు నెల నెల రోజులు 44, 45 ఎండ ఉన్నా కానీ లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత పని వాళ్ళ ఇంట్లోకే క్యాండిడేట్ ఎలక్షన్లో నిలబడేంత రేంజ్లో అపీల్ చేస్తా పోయినారు. భయం పడతారని మనకు వాతావరణ శాఖ మొన్న చెప్పలేదు, 45 టచ్ అయింది హైదరాబాద్, 45. ఆ ఎండలు కూడా ప్రతి చోట మన కార్యకర్తలకే కానీ మహిళా నాయకులకే కానీ మన నాయకు టీఆర్ఎస్ నాయకులే కానీ ఏమి ఇచ్చినా కానీ వాళ్ళ రుణం తీర్చుకోలేము మనం. వాళ్ళకు ఒకటే, మా లీడర్ గెలిచిండు, మా పార్టీ గెలిచింది, మా పచ్చన గెలిచిండు అని ఇదే తృప్తి. దానివల్ల నిరాశ పడకుండా ప్రతి ఒక్కరికి ప్రతిసారి ఎవరైనా పిలిస్తే అందుబాటులో వండుకుంటూ వాళ్ళకి పని చేసుకుంటూ పోయినాం. రాబోయే రోజులలో కూడా అట్లనే పనిచేస్తాం. ఇంకా టైం ఉందా? అయిపోయిందిరా సాగర్, ఇంకో 5 నిమిషాలు. నా చేయి దాటింది ఎలక్షన్ పని, నా చేతిలో ఏం లేదు, ఉన్నదంతా ఇక మీరే. ఎక్కడ పోయి అప్పీల్ చేసినా మన ఓటు అడిగినా కానీ ప్రతి ఒక్కరు ఓటు వేస్తానికి రెడీ ఉంటారు. 13వ తారీఖు నాడు ప్రొద్దున్నే కొద్దిగా తొందరగా లేచి ఫస్ట్ మనము మన కుటుంబ సభ్యులు ఓటు వేసుకోవాలి.
మనం ఓటేసుకోవాలి, మన కుటుంబాలను తీసుకొని పోయి ఓటేయించుకోవాలి. ఆ తర్వాత ఇక కాన్స్టిట్యున్సీ మీద పడాలి. ఎక్కడికక్కడ ఎంత పోలింగ్ చేయించుకుంటే అంత మెజారిటీ వస్తుంది మనకు. ఎంత పోలింగ్ చేయించుకుంటే అంత మెజారిటీ. ఇక ఆ రోజు ఇళ్ళకి పోయి అప్పీల్ చేసి ఇళ్ళలో వాళ్ళని తీసుకొని రావడం మాత్రం మీ బాధ్యతే ఉంటుంది. నా కుటుంబం పోదు, నేను పోను. అసెంబ్లీ ఎన్నికలలో ఆ రోజు పోలింగ్ రోజు కనిపించే చూద్దామని డివిజన్లో ఒక్కరికన్నా ఒక్కసారైనా కనిపిద్దామని మన 5 డివిజన్లు ప్రతి మున్సిపల్ డివిజన్ ఆ పోలింగ్ స్టేషన్లలో ముఖం చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. 5 పోయి 39 అయినాయి. ఇప్పుడు 39 జాగాలకు నా బొమ్మలనే పంపిస్తే ఇక నేను మాత్రం పోయేటట్లేదు నా పరిస్థితి. పజాన ఫోటో ఇవ్వాలి, అడిగి పంపించాలి. 39 మున్సిపల్ డివిజన్లకు చాలా బాగుంది, గ్యారంటీగా గెలుస్తున్నాము. వస్తే పెద్ద మెజారిటీ రావచ్చు మనకు, అంటే మనం ఊహించినంత మెజారిటీ కూడా రావచ్చు. లేదు అంటే ఓ 30-40 వేలు కూడా రావచ్చు, వస్తే లక్ష మెజారిటీ రావచ్చు మనకు. అంటే పరిస్థితులు మనకంత అనుకూలంగా ఉన్నాయి ఇక్కడ. समझ में आ रहा है वो दाढ़ी वाले तेरे रे है तू यहाँ శుక్రియా. అంటే అంత మంచి మెసేజ్ ఉన్నది. 13వ తారీఖున మీ అందరికీ పర్సనల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం పడ్డ కష్టమంతా వేస్ట్ కావద్దు, వృధా పోవద్దు. కొద్దిగా తొందరగా లేచి మనం ఓటు వేసేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళను వంట గింట చేసి ఉంటే అమ్మ వచ్చినాక వంట చేసుకొని ముందు ఓటు వేసుకొని అని చెప్పి వాళ్ళని బయటికి ఎంతమందిని బయటికి తీయగలుగుతామో అంత బెనిఫిట్ అవుతుంది. ప్రతి చోట ఇక రేపు 5 గంటలకు మన ప్రచారం టైం ముగుస్తుంది. అది అయిపోయిన తర్వాత మాత్రం మనకి ఇక్కడనే సికింద్రాబాద్కి సంబంధాలు ఉన్నాయి. ఖైరతాబాద్ ఉంటుంది, బంజారా హిల్స్ ఉంటుంది, జూబ్లీ హిల్స్ ఉంటుంది, నాంపల్లి ఉంటుంది, సనత్ నగర్ ఉంటుంది. రేపు ప్రచారం అయిపోయిన తర్వాత ఒక రోజు మనకు ఫ్రీ ఉంటుంది. ఆ ఒక్క రోజులో మన మిత్రులకు, బంధువులకు, వాళ్లకు ఇంకెవరు కూడా ఒకటే ఫోన్ కొడతా పోవాలి మీరు. ఓటు మన ఫేవర్లో ఏమని చెప్పి ఫ్రెండ్స్కే కానీ రిలేషన్స్కే కానీ ఆ మెసేజ్ పంపించే బాధ్యత మాత్రం మీరు తీసుకోవాలి. ఎప్పుడు? డే ఆఫ్టర్ టుమారో, ఎల్లుండి, పర్సన్. समझ में आ रहा ना सबको?
ప్రతి మనిషి కష్టపడ్డాడు ఈ 1.5 మంత్ నుంచి, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. మహిళలను చూస్తుంటే ఆ ఏజ్ వాళ్ళు కొద్ది మంది ఉన్నారు ఇక్కడ, మీకు అనిపిస్తారో లేదో. పాపం వాళ్ళు కూడా అవసరపడకుండా నేను ఎంత తిరిగినో అంత తిరిగాను. సికింద్రాబాద్లో తిరుగుతుంటే ఒక 15-20 మంది మాత్రం మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అంతా కనిపించింది నాకు, ఎక్కడ చూసినా కనిపించింది. అందులో శాంతినగర్ వాళ్ళు ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు అమ్మ. నీ పేరేమో ఉండే, నీ పేరేందమ్మా? గీతా దయాకర్. చెప్పవా నీ పేరు కూడా? గీత నాకు మొత్తం కనిపించింది. విజయలక్ష్మి, శారద, లాలపేట, అన్ని పేటలు చూసారు కల్లా నా నట్లు బొరట్లు డిలే అయినాయి. కానీ పాపం ఇక్కడ కూర్చున్న దాంట్లో దాదాపు ఒక 40-50 మంది నేను తిరిగినంత తిరిగాను. వీళ్ళు ఇప్పటి నుంచి కాదు, 20 ఏళ్ళ నుంచి తిరుగుకుంటూ వస్తారు. 2004లో మీకు అందరికీ బహుశా తెలుసో తెలియదు, శారదకు బిడ్డ పుట్టింది. అప్పుడు 44, 45, 43 ఎండాకాలం ఉంటుండే. రెండు ఎలక్షన్లు మాత్రం ఫుల్ సమ్మర్లో. శాంతినగర్లో నేను తిరుగుతుంటే నీ బిడ్డ వచ్చిందా? రాలే. అది ఇప్పుడు పెళ్ళికి వచ్చింది ఆమె. అలా బిడ్డను వేసుకొని వస్తే నాకే ఇబ్బంది పడి, ఎందుకమ్మా నీకు బుద్ధి లేదా, పుట్టిన పిల్లని సంకలు వేసుకొని వచ్చి ఈ ప్రచారంలో పాల్గొనాలని అని చెప్పిన. ఇప్పుడు అది ఇంటర్కి వచ్చిందో 10th degree ఏమో నాకు తెలియదు. 10th అట్లా పదో క్లాస్ అయింది. అప్పటి నుంచి ఎంబడు వస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక నాకు కూడా బేజారయింది. ఈ ఒక్క టర్మ్ కంప్లీట్ చేసుకొని ఎవరినైనా యంగ్ లీడర్ని మీ చేతికొప్ప చెప్పి నమస్తే పెడదామని అనుకునే లోపల మా పెద్ద ఆయన పిలిచాడు, బాబు నువ్వు పార్లమెంట్ ఎలక్షన్ కొట్లాడాలని. ఏం చేయాలి, తప్పలేదు. ఇక ఆయన కొద్దిగా సర్వేలు గిర్వేలు మన పార్టీ అధ్యక్షుడు బాగా చేపిస్తూ ఉంటాడు. ఆ సర్వే రిపోర్ట్స్ అంతా చేయించి చూస్తే క్లీన్ చిట్ ఉన్నోళ్ళు, నగరంతో బాగా సంబంధాలు ఎవరున్నాయని చెప్తే ఆయన సర్వే రిపోర్ట్లో దోలాడి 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 ఇది నా మెడలో వేసిండు. ఇప్పుడు సార్ ఏం చేసినా తప్పు పని చేయడు. ఏంటని ఒక 1 వీక్ కన్ఫ్యూజ్ ఉన్నట్టు నేను. ఈ 1 వీక్లో కొన్ని వేల ఫోన్లు వచ్చినాయి. సార్ మంచి నిర్ణయం తీసుకున్నానే సార్, మంచి క్యాండిడేట్ని ఇచ్చాడు టీఆర్ఎస్ పార్టీ తరఫున, అది కూడా గెలుస్తాం మనం అని చెప్పారు. సికింద్రాబాద్లో చాలామంది ఏమన్నారు, మూడోసారి ఏ ఎమ్మెల్యే గెలవడు అని చెప్పారు, వరుసగా హ్యాట్రిక్ ఎవరు చేయరు అని చెప్పారు నాకు. వాళ్ళందరూ చెప్పిన బాబా రికార్డ్ అంతా తిరగా రాస్తా, హ్యాట్రిక్ కూడా కొడతా అని చెప్పిన, హ్యాట్రిక్ కూడా కొట్టినాం. 4 సార్లు గెలిచినాం మనం.
ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇది సికింద్రాబాద్ పార్లమెంట్ కూడా కొడుతున్నాం మనం, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. పార్లమెంట్ కూడా గెలుస్తున్నాం. మీకు అందరికీ ఏం ద్రోహం అయితే చేయలే నేను. నన్ను గల్లీలకి ఢిల్లీకి ఎందుకు పంపిస్తారు పోయి, నాకు అర్థం కాలేదు. ఒకటే స్లోగన్, అట్లా నల్గొండలో వచ్చిర్రా వాడు ఆశంగాడు వీళ్ళంతా రాలేదేమో. ఆడు ఎప్పుడు గల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో, గల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో, గల్లీ మే బోలో ఢిల్లీ మే బోలో, ये बोल बोल के किसी की जबान का तासीर भी रहता है ऐसा. बोलो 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 बोल बोल के जो है मेरे को अकलने की कोशिश पूरी तरीके से करे. ఎక్కడ పోయినా కానీ ఢిల్లీకి పోని ఇంకెక్కడైనా పోని ఏదైనా పోని మళ్ళీ మీ కళ్ళ ముంగట ఉండే ప్రయత్నమే చేస్తాను నేను ఈ పద్యాన్ని. పార్లమెంట్ సమావేశాలు అయితే ఆ సమావేశాలు దాకా పోవాలి, ఆడ నుంచి వచ్చి మన సికింద్రాబాద్ గల్లీలలో పడాలి, లేకుంటే నాకు కూడా నిద్ర పట్టదు. గల్లీలు మిమ్మల్ని మీ ముఖాలు గిట్ట చూడకుంటే నాకు కూడా నిద్ర పట్టదు. అయిపోయిందిరా టైం అయిపోయింది, ఏం కదలే 4 కేజీలు బుక్ చేసుకోమన్నా దారి. అట్లా మన వంతు ప్రయత్నాలు ఏం చేసాం, కాన్ఫిడెంట్గా ఉండు మీరు, మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఒక్క విషయం చెప్పడం మాత్రం మర్చిపోయినా నేను. ఎప్పుడే కానీ ఇల్లు స్ట్రాంగ్ ఉండాలంటారు, మన ఇల్లు బందోబస్తు ఉండాలి. సికింద్రాబాద్ దగ్గర ఒక 50-60 వేల లీడ్ చేసే ప్రయత్నాలు చేయండి మీరు. ఈ 50-60 వేలు ప్రయత్నాలు మీరు చేస్తే ఎక్కడన్నా ఏదైనా అసెంబ్లీ సెగ్మెంట్స్లో మనకు ఏదైనా తక్కువ ఎక్కువ అయితే మీరు సికింద్రాబాద్ వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేసుకునే విధంగా ఆ మెజారిటీ తీసుకోవాలి. అది చేస్తే మాత్రం ఇక మనకు తిరుగుండదు. మావాడేమో టైం అవుతుంది టైం అవుతుంది అన్నాడు. సరే ఏనేమో రేపటి సాయంత్రానికి నా పని ముగిస్తా. ఇక మీరు అందరు కలిసేసి ఓటర్ని తీసుకొని వచ్చి ఎట్టి పరిస్థితుల 50,000 పైన మనకు మన సికింద్రాబాద్ మెజారిటీ రావాలి. ఆ ప్రయత్నం మాత్రం మీరే చేయాలి. 50,000 పైన ఈడ కౌంటింగ్ అయిపోయినాక ఎప్పుడైతే మనకు చెప్తారో ఇంత లేట్ చేసామని, నేను చక్కగా బండ్లు తీయనురా పార్లమెంట్ ఎలక్షన్ గెలిచినామని నేను బయటకు వెళ్తూనే ఉంటా. ఇప్పటిదానికి ఏమైతుండే, ఎప్పుడు మనం 2004 నుంచి టఫ్ ఎన్నికలు చాలా చూసినాం. నువ్వా నేనా నువ్వా నేనా అని కౌంటింగ్లు అవుతుండే మనకు. ఆ జమాన్లో 4లో అడవుట్ అయిందా అని అడిగినా నేను, కాలేదన్నారు. మొదలైంది ఆ కౌంటింగ్ అంటే ఇప్పుడు మొదలవుతుంది అన్నారు. ఏ బండ్లు తీయరా మనం ఎమ్మెల్యే గెలిచినాం అని చెప్పేసాను నేను. అడవుట ఇప్పుడు దాన్ని మొన్న అసెంబ్లీ ఎలక్షన్ చూస్తే సీతాఫల్ మండి లీడ్ చేసి పడేసింది 13,000. నేనే ఇదేం కథ ఏమో సికింద్రాబాద్ 13,000 లీడ్ చేసిందని చెప్పేసి డే బై డే పోటాపోటీగా మనం లీడ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా అదే పోటాపోటీగా మీరు లీడ్ చేసే ప్రయత్నాలు చేస్తే గ్యారంటీగా మనం ఎంపీ అవుతాము. ఆ రోజు మళ్ళీ నన్ను బయటికి వెళ్ళనిస్తారో వెళ్ళనియరో ఏం చేస్తారో ఇక నాకు అర్థమవుతలేదు. ఇక అందుగురించి ఎక్కడైనా పోయి 2-3 రోజులు పండుకొని వద్దామని అనుకుంటున్నాను. ఇక ఇదంతా మీకు మరోసారి చెప్తూ భోజనాల టైం అయింది, ఎలక్షన్ మనకు కోడ్ ఉంది, టైం కూడా 10 అయిపోయిందంట రాంబాడు చెప్తా ఉన్నాడు. వాడు కిరణ్ రాలే. రే ఎక్కడున్నారా కిరణ్? ఏడున్నారా? రాలేదా ఇంటికి? అరే ఎక్కడున్నారా? బౌద్ధ నగర్కు ఒక నిలిచిన మా ఇంటోని కిరణ్, కిరణ్ రా పైకి రా. అడ్డగుట్టకు రామ్గానే ఇచ్చిన జర మంచి మాస్ ఏరియా అని చెప్పి తార్నాక డివిజన్కు మీ ఎంబడి మేమేం చేసేది కాదు, మిమ్మల్ని ఆపరేట్ చేయడానికి తార్నాక నుంచి త్రినేత్ర గారిని పంపించిన, కిషోర్ గారిని మెట్టుగడ్డకు పంపించిన. ఇంకో డివిజన్ తక్కువ పడితే మా ఇంటి దగ్గర ఇంకోరు వచ్చి ఇన్ఛార్జ్ అని పెట్టి ఇప్పటిదాకా ఎన్నికల వ్యవస్థను పటిష్టంగా తయారు చేసుకొని ప్రతి ఎన్నికలలో మనం విజయాన్ని సాధించుకుంటూ పోతున్నాం. ఈ ఎన్నికలు కూడా గ్యారంటీగా మనం ఎంపీగా గెలుస్తున్నాం, మంచి మెజార్టీతోనే గెలుస్తున్నాం. అది కూడా అదేం పిచ్చో ఏమో ప్రజలది మాత్రం ఎక్కడ పోతే అక్కడ ఇక చెప్పలేని ఇది ఉన్నది. ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే 2,000 మంది మహిళలు ఎంబడి, ఓ 1000-1500 జెంట్స్ జెండాలను మోసుకుంటే పాపం తిరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ ఫిలిం నగర్కి వస్తే.